పిల్లలకు అక్షరాభ్యాసం ప్రారంభించే క్షణం. అది కేవలం చదువు మొదలు కాదు, ఒక జీవితం సరైన దిశలో నడవడం మొదలయ్యే సమయం. ఈ దశలో మనం ఎంత బాధ్యతగా ఆలోచిస్తామో, అంత బలంగా ఆ బిడ్డ భవిష్యత్తు రూపుదిద్దుకుంటుంది. పద్ధతి లేకుండా చదువు, దిశ లేకుండా ప్రయాణం చేసినట్టే. 1 నుంచి 5వ తరగతి వరకు తెలుగు అక్షరాలు, గుణింతాలు, వ్యాకరణం, చదవడం, రాయడం పద్ధతిగా నేర్పించాలి. అలాగే సంస్కృత అక్షరాలు, గుణింతాలు, వ్యాకరణం, ఈ భాషల మౌలిక సౌందర్యాన్ని పిల్లలు తెలుసుకోవాలి.
భాషపై పట్టు మాత్రమే కాదు, భాషపై ప్రేమ కలుగుతుంది. స్వచ్ఛంగా మాట్లాడడం, అనర్గళంగా రాయడం, భాషలోని గొప్పతనాన్ని తెలుసుకోవాలనే తపన పుడుతుంది. ఇదే మన భాషలకు ఇచ్చే నిజమైన గౌరవం.
తల్లిదండ్రులారా, ఈ బాధ్యతను దృఢమైన చిత్తంతో తీసుకోవాలి. ప్రేమతో, పట్టుదలతో, సరైన మార్గదర్శకంతో. ఎందుకంటే ఇదే పిల్లల ఎదుగుదలకు పునాది. ఈ పద్ధతి పాటిస్తే మన తెలుగు, మన సంస్కృతి, మన సంప్రదాయాలు దేశ విదేశాలలో గర్వంగా నిలుస్తాయి. పిల్లలు గొప్పవారవుతారు. విజయ దుందుభులు మ్రోగుతాయి. భవిష్యత్తు వెలుగొందుతుంది. భాషే బలం, పద్ధతే విజయం.
Language is strength, discipline is success.